ఎవరైనా సరే రాజకీయాల్లో ఉన్నప్పుడు లేకపోతే రాజకీయాలు తెలుసుకుంటున్నప్పుడు అన్ని కోణాలు కూడా అధ్యయనం చేయాల్సి ఉంటుంది, పరిశీలించాల్సి ఉంటుంది. వాళ్ళు ఏదైనా పార్టీకి లేదా ఎవరైనా నాయకుడికి అభిమానులు కావచ్చు, గట్టిగా మద్దతుదారులు కావచ్చు, లేకపోతే ఇతరులను వ్యతిరేకిస్తుండొచ్చు, ఏదైనా సరే. కానీ వ్యతిరేకించే వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుంటే తప్ప, అన్ని కోణాలు తెలుసుకుంటే తప్ప ఒక అంచనాకు రావడం చాలా కష్టం. ఎన్నికల Polling ముగిసిన తర్వాత నేను నా అభిప్రాయాలు చెప్పాను, అంచనాలు చెప్పాను. తర్వాత ఇతర పార్టీల గురించి నేను చెప్తూ ఉన్నాను, వివిధ పార్టీల గురించి. నిన్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎందుకు గెలుస్తాం అనుకుంటున్నారు, ఎంత అంచనాలో ఉన్నారో చెప్పాను. అవి వెంటనే చాలామంది మద్దతు తెలపడం అది ఇదని మొదలుపెట్టారు. అది అనాలోచితమైన వ్యాఖ్య. ఎందుకంటే ఆ పార్టీ శిబిరంలో ఏమనుకుంటున్నారని తెలుసుకోవాలి కదా. ఈరోజు తెలుగుదేశం గురించి మనం పరిశీలిస్తే, తెలుగుదేశం నాయకులు మేము తప్పకుండా గెలుస్తాము, గెలిచిపోయాము, గెలిచినట్టే, మళ్ళీ ప్రమాణ స్వీకారం ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఎన్ని స్థానాలు వస్తాయి అంటే నూట ఇరవైకి తగ్గవు, నూట ముప్పై కూడా కావచ్చు, ఇలా చెప్తున్నారు. దీని అంతటికీ ఆధారం ప్రధానంగా చెప్పేది పసుపు కుంకుమ. ముఖ్యమంత్రి మధ్యలో విజ్ఞప్తి చేయడం వల్ల మహిళలు పెద్ద ఎత్తున వచ్చి ఓటింగ్లో పాల్గొనడం, ఈ రెండు కారణాలు వాళ్ళు ప్రధానంగా చెప్తున్నారు. సరే, మామూలుగా TDP కి YCP కి మధ్యలో ఉన్న వైరుధ్యాలు, YCP మీద ఉన్న విమర్శలు ఇవన్నీ మళ్ళీ మనం ఎక్కడ పెట్టుకోనక్కర్లేదు. కానీ ఈ రెండు కారణాల వల్ల మహిళలు భారీగా గెలిపించడానికి సిద్ధమయ్యారు, Modi మీద ఉన్న వ్యతిరేకత ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇప్పుడు Kcr వర్సెస్ చంద్రబాబు అన్నది కానీ లేకపోతే ఇతర అంశాలు కానీ పెద్దగా పనిచేయలేదో తెలియదు మాకు. అంటే ప్రో ఓటింగ్ అని, not anti voting అని, ఇది ఒకటి కనిపిస్తుంది. దీన్ని గట్టిగానే చెప్తున్నారు, ఏదో మాట్లాడుకున్నట్టుగా ఆ పార్టీ నాయకులను ఎవరిని కదిలిచ్చినా చెప్తున్నారు. అయితే కొంచెం తెలుగుదేశం శిబిరంలో స్తబ్దత ఉంది, స్పందించడానికి కొంతమంది నాయకులు పెద్దగా ఉత్సాహం చూపించట్లేదు. అది అది నిజమే. మాట్లాడిన వాళ్ళు మటుకు ఒకటే చెప్తున్నారు. అంటే ఆ పార్టీలో ఈరోజు అయితే విజయవాడలో ఒక ఆయన తొడగొట్టి చెప్తున్నాడు. తొడగొట్టడం ఎందుకు, మెడగోసుకోవడం ఎందుకు, ప్రజలు ఇచ్చిన తీర్పు ఎలాగో రేపు లెక్కింపులో బయటకు వస్తుంది కదా. ఇదంతా కూడా కొంచెం డ్రమటైజేషన్, నాటకీయత. ఈ సందర్భంగా ఒక ప్రశ్న వచ్చింది ఏంటంటే, తెలుగుదేశం నిజంగా అంత బాగా ఫేర్ చేస్తుంటే, విజయ అవకాశాలు అంత గొప్పగా ఉంటే ఎందుకు చంద్రబాబు నాయుడు, లోకేష్ ఆ రోజు ధర్నాలు ఇవన్నీ చేశారు? ఇప్పుడు కూడా చంద్రబాబు Polling అయిపోయాక కూడా ఎన్నికల సంఘం చెప్పడంతో ఆగకుండా అదే హడావుడి, అదే హైప్ కొనసాగిస్తున్నారనే ప్రశ్న వచ్చింది.
దీనికి తెలుగుదేశం నాయకులు చెప్తున్న సమాధానం ఒకటి, దానికి సమాంతరంగా మనం చెప్పుకోదగిన సమాధానం ఒకటి కనిపిస్తుంది. తెలుగుదేశం నాయకులు ఏమంటున్నారంటే, మేము విజయం సాధించేసాం, అయినా కానీ రేపు మా ప్రభుత్వం వచ్చిస్తే దానికి పూర్తి స్వేచ్ఛగా లేకపోతే అనుకున్న పనులు చేయాలంటే కేంద్రంలో Modi తిరిగి వస్తే మాకు ఆటంకాలు కల్పిస్తారు, కాబట్టి ముందే Modi కి వ్యతిరేకంగా మేము Modi పని పడతామనే పద్ధతిలో ఒకటి చెప్తున్నారు. రెండోది, అది ఎలా ఉన్నా రాజకీయ భాషలో చెప్పాలంటే ముందే Modi కి వ్యతిరేకంగా అందరినీ కూడగట్టి ఒక ముద్ర వేయగలిగితే రేపు తమకు బాగుంటుంది, అందుకోసమే చేస్తున్నాం అంటున్నారు. దీంతోపాటు రెండో కారణం కూడా మనం నిజంగా చెప్పాలంటే ఇందులో చంద్రబాబు ద్వంద్వ వ్యూహం ఉందని మనం అనుకోవచ్చు. ఒకటేమో ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా కానీ ఈ సమస్యలన్నీ ఉన్నాయి, మేము ముందే చెప్పామని చెప్పొచ్చు. రెండవది, ఒకవేళ ఫలితాలు నెగ్గితే ఇబ్బంది లేదు, ఎదురు అయితే మటుకు జాతీయ స్థాయిలో ఒక పాత్ర నిర్వహించుకోవడం వల్ల జాతీయ రాజకీయాల్లోకి ప్రాధాన్యత ఇస్తూ మెల్లగా అక్కడ తెలుగుదేశం యొక్క పాత్ర కోసం చేయొచ్చు. రెండవది, Modi కనుక మెజార్టీ తెచ్చుకోలేక బీజేపీ ప్రభుత్వం కాకుండా బీజేపీ ఏతర ప్రభుత్వం ఏర్పడితే అందులో తెలుగుదేశం భాగం, తెలుగుదేశం ప్రాధాన్యత పెంచుకోవచ్చు రాష్ట్రంలో రాకపోయినా అని. అందుకనే ఆయన జాతీయ స్థాయిలో హడావుడి ఎక్కువగా చేస్తున్నారు తప్ప not for nothing. ఎలక్ట్రా ఈవీఎంలు, వీవీప్యాట్లు వీటి మీద ఫిర్యాదులు ఇదివరకే ఉన్నాయి, కోర్టు కూడా జోక్యం చేసుకుంది, ఆదేశాలు ఇచ్చింది, వాటి అమలు కోసం చర్యలు జరుగుతున్నాయి. కాబట్టి కొత్తగా ఇప్పుడు ఏపీలోనే సమస్య ఉత్పన్నమైనట్టు తెలుగుదేశం దీన్ని తీసుకొచ్చినట్టు చేయనక్కర్లేదు. ఇంతకుముందు Modi కి వ్యతిరేక కూటమి అంతా తనే మొదలుపెట్టినట్టు ఎలా హడావుడి చేశారు, ఇప్పుడు కూడా సేమ్ డిటోగా ఆయన చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. ఇక్కడ ఇంకోటి చంద్రబాబు వర్సెస్ కేసీఆర్ కూడా. జాతీయ రాజకీయాల్లో చాలా పాత్ర వహిస్తున్న కేసీఆర్ తెలంగాణలో దాదాపు ఏకపక్ష పరిస్థితి, ఎక్కువ సీట్లలో గెలిచే అవకాశం ఉందని అనుకున్నప్పటికీ ఇతర రాష్ట్రాలకు ఏం పోను, ప్రచారం చేయను అనే ఒక వైఖరి తీసుకున్నారు. మరి Congress బీజేపీలకు వ్యతిరేకంగా జాతీయ పాత్ర గురించి అంతగా చెప్పడం ఏమైంది? ఇప్పుడు ఎన్నికల్లో ఎందుకు ఆయన ఎక్కడ నైతికంగా కూడా ఒక ఏపీలో తప్ప ఎక్కడ ఎందుకు ప్రభావం చూపించట్లేదు, ఎందుకు పనిచేయట్లేదు అనే ప్రశ్నకి సమాధానం లభించదు. అంటే చంద్రశేఖరరావు గారు వదిలేసిన పాత్రను చంద్రబాబు తను ఎక్కువ చొరవ తీసుకొని జాతీయ స్థాయిలో తెలుగుదేశం అధినేతగా ప్రతిపక్ష కూటమిలో తనకు ప్రముఖ పాత్ర పోషించాలని ఆయన అనుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. మూడవది, ఈ సమస్యలన్నీ కూడా నేనే లేవనెత్తానని చెప్పే అవకాశం కూడా ఉండొచ్చు. ఎన్నికల్లో ఫలితాలు ఎలా అయినా ఉండొచ్చు కదా, ఎవరైనా గెలవచ్చు, ఓడిపోవచ్చు. ఒకవేళ ఎన్నికల్లో ఎదురు దెబ్బ కనుక తగిలితే ఈ అంశమే ప్రధానంగా తీసుకొని వచ్చి దీనివల్లే ఓడిపోయామని చెప్తూ కేంద్రంలో పాత్ర పెంచుకోవడానికి కూడా ప్రయత్నించవచ్చు. అందుకనే Chandrababu post poll నేషనల్ యాక్టివిటీని, అంటే Polling అనంతర ఈ కార్యకలాపాల వెనుక ఇలాంటి ఖచ్చితమైన రాజకీయ వ్యూహం ఉన్నట్టు మటుకు మనం చెప్పుకోక తప్పదు. అయితే దీనికి ప్రధానంగా Congress పార్టీ తప్ప, Congress ఆప్ కొంతవరకు మమతా బెనర్జీ తప్ప మిగిలిన వాళ్ళందరూ ఎవరు పెద్ద సమయం వెచ్చించి వాటిని పదే పదే వినడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ విషయంలో ఇదివరకే వాళ్ళంతా ఫిర్యాదు చేస్తున్నారు కాబట్టి. Congress కంటే చాలామంది నాయకులు చాలా రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు రావచ్చు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మటుకు వాళ్ళు ఉభయలు కలవరు. Congress పరిస్థితి ఇంకా ఎలా మెరుగుపరచుకోవాలని వాళ్ళ తంటాలు వాళ్ళు పడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే మేము ఆంధ్రాలో తప్పకుండా గెలుస్తాము, అయినా జాతీయ స్థాయిలో ముద్ర వేయదలుచుకున్నామని తెలుగుదేశం చెప్తుంది. ఆంధ్రలో గెలుస్తామనే వాళ్ళ ఆశలు ఎలా ఉన్నా, ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఏది ఏమైనా జాతీయ స్థాయిలో కూడా గెలిచితే ఒక విధంగా, దెబ్బతింటే మరొక విధంగా జాతీయ స్థానాన్ని అలా అట్టిపెట్టుకోవడం చాలా మంచిది. అక్కడ నిరంతర కార్యకలాపాల్లో ఉంటే ఫలితాలు వచ్చాక దాన్ని కొనసాగించవచ్చు అని చంద్రబాబు భావిస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ఒకటి, రాష్ట్రంలో వచ్చిన సమస్యను బట్టి జాతీయ స్థాయిలో అందరూ వచ్చేస్తారని మనం చెప్పలేము. ఒకటి, జాతీయ పార్టీలుగా ఉన్న కమ్యూనిస్టులు, Congress, బీజేపీ వీటి ప్రాధాన్యతలు వాటికి ఉన్నాయి. ఇక మిగిలిన ప్రాంతీయ పార్టీలకు వాటి సమస్యలు వాటికి ఉంటాయి. కాబట్టి చంద్రబాబు ఇదివరకు కూడా బీజేపీ వ్యతిరేక కూటమి అని కొంతకాలం తిరిగి తర్వాత మధ్యలో దానికి విరామం వచ్చినట్టే ఇది కూడా కొద్ది రోజులు నడిచే తతంగం తప్ప ఇంకోటి కాదు. కానీ ఈ క్రమంలో ఎన్నికల సంఘం ముందు సమస్యలు లేవనెత్తడం మటుకు కొంత చర్చకు దారితీయచ్చు. అయితే ఎన్నికల సంఘం హరిప్రసాద్ అనే ఆయన్ను వద్దు అని చెప్పినప్పుడు దాన్ని కూడా ఒక ప్రతిష్టాత్మక సంబంధించిన అంశంగా తీసుకొని వివాదానికి దిగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక పెద్ద పార్టీగా ప్రభుత్వాన్ని నడుపుతున్న వాళ్ళుగా ఆయన కాకపోతే ఇంకోరిని తీసుకొని పోవచ్చు తప్ప అక్కడ వాళ్ళకి అభ్యంతరం ఉండి గతంలో వాళ్ళతో వివాదంలో ఉన్న వ్యక్తిని తీసుకుపోయి ఈయనతోనే మీరు చేయాలంటే సహజంగా ఎన్నికల సంఘం చేయదు. నిజానికి చర్చించాలా వద్దా అన్న విషయంలో కూడా ఎన్నికల సంఘాన్ని ఎవరు ఆదేశించగల పరిస్థితి ఉండదు. కాబట్టి ఇక్కడ దాకా తెచ్చిన తెలుగుదేశం పంతానికి పోకుండా ఇతర నిపుణులను తీసుకుపోయి సమస్య చర్చించి నిజానిజాలు వెల్లడించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అలా కాకుండా హరిప్రసాద్ గురించి పట్టుబట్టి చర్చలు బహిష్కరించారు అంటే అప్పుడు ఇది ఒక రాజకీయ కోణంలో జరుగుతున్న తతంగం, హంగామా అని అనుకోవాల్సి వస్తుంది.